Sullurpeta Y C P నేత కిలివేటి సంజీవయ్య ప్రజల్లో నిలిచి సమస్యలు పరిష్కరించాల్సింది పోయి విజిటింగ్ ప్రొఫెసర్లా వ్యవహరిస్తున్నారని టీడీపీ సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం విమర్శించారు. అప్పుడప్పుడు వచ్చి మీడియా సమావేశాలు నిర్వహించి విమర్శలు చేసి మళ్లీ వెళ్లిపోతున్నారని ఎద్దేవా చేశారు. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిందని, అయితే చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలను అమలు చేస్తోందని తెలిపారు. అభివృద్ధి గాడిలో పడాలంటే కనీసం రెండు సంవత్సరాలు పడుతుందని వివరించారు. కానీ వైసీపీ నేతలు అసత్య ఆరోపణలు చేస్తూ ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నారని విమర్శించారు. సూళ్లూరుపేటలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్ద జరిగిన ఈ సమావేశంలో మాజీ మంత్రి పరసారత్నం, తిరుమూరు సుధాకర్ రెడ్డి, ఆకుతోట రమేష్, ఏజీ కిషోర్, మేడా సాయి తదితర టీడీపీ నేతలు పాల్గొన్నారు.
మరి మాజీ శాసనసభ్యులు శ్రీ కిలివేటి సంజీవయ్య గారు ఇటీవల సూళ్లూరుపేటలో అదేవిధంగా నాయుడుపేటలో ప్రెస్ మీట్లు పెట్టి తెలుగుదేశం పార్టీ హామీలు మర్చిపోయింది, చంద్రబాబు నాయుడు గారు ప్రజా విశ్వాసాన్ని కోల్పోయినాడు, సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామని చెప్పి ఇప్పటి వరకు ఒక్కటి కూడా అమలు చేయలేదని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చేసి మళ్ళీ తిరిగి నెల్లూరుకి వెళ్ళిపోయాడు. ఆయన విజిటింగ్ ప్రొఫెసర్ లాగా ఏదో నేను కూడా ఉన్నాను, ఎక్కడ పోలేదు, ఓడిపోయినా నేను ప్రజల్లో ఉన్నాను అని అనిపించుకునేదానికి అప్పుడప్పుడు వచ్చి ఒక స్టేట్మెంట్ ఇచ్చిపోతా ఉన్నాను. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తన ఆర్థిక నిపుణతతో, పరిపాలనా దక్షతతో పది లక్షల కోట్లు అప్పులు చేసి వైసీపీ నాయకులు, వైసీపీ ముఖ్యమంత్రి ఆనాడు రాష్ట్రాన్ని దివాలా తీసి ఇరవై సంవత్సరాలు ఆర్థికంగా వెనకబడేటట్టుగా చేసిన ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పది లక్షల కోట్లు అప్పులున్నా ఈరోజు సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండును సమపాళ్ళలో తీసుకొని పోతున్నారు. అందరూ విచిత్రపోయారు, ఏ విధంగా అయినా పెన్షన్లు ఇవ్వగలడు, ఏ విధంగా ఒకటో తారీఖు జీతాలు ఇవ్వగలడు అని చెప్పని రాష్ట్ర ప్రజలు అందరూ కూడా ఎదురు చూశారు. అందరూ కూడా ముక్కు మీద వేలేసుకునేటట్టు ఎక్కడ ఏం చేశాడు, ఒక్క రూపాయి బాండ్లు అమ్మి, రిజర్వ్ బ్యాంక్ బాండ్లు అమ్మి ఒక్క రూపాయి తీసుకురాలి. టెన్షన్గా సుమారు అరవై ఆరు లక్షల మంది పెన్షన్దారులకు, అదేవిధంగా ఉద్యోగస్తులకు, టీచర్లకు కూడా అందరికి కూడా ఒకటో తారీఖు జీతాలు అందజేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు. అదేవిధంగా దీపం పథకం ద్వారా గ్యాస్ సిలిండర్లు మూడు సిలిండర్లు ఇస్తానని చెప్పాడు, దాన్ని అమలు చేశాడు. మరి అదేవిధంగా నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్తున్నాడు, మరి డిఎస్సి ప్రకటించాడు. సుమారు ఎనభై వేల ఉద్యోగాలు టీచర్స్ ఇచ్చేదానికి చర్యలు చేపట్టాడు. మరి అదేవిధంగా తల్లికి వందనం కార్యక్రమాన్ని చూసా తప్పకుండా అమలు పరుస్తాం. రేపు మే నెలలో తిరిగి జూన్లో విద్యా సంస్థలు ప్రారంభమయ్యేటానికి ఆ తల్లిదండ్రుల ఖాతాల్లో వేసేదానికి ఈరోజు చర్యలు చేపట్టారు నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో. మీరు ఆ రోజు అధికారంలో ఉంటే ఎంతమంది పిల్లలున్నా, ఇద్దరున్నా ముగ్గురున్నా, ముఖ్యంగా హరిజన గిరిజన కాలనీలో ముగ్గురు పిల్లకాయలకి తక్కువగా ఎలా ఉంటూ ఉంటారు, ఆ కాలనీలో కూడా ఒక బిడ్డకు మాత్రమే పదహైదు వేలు, అది కూడా పదహైదు వేల్లో రెండు వేల రూపాయలు లెట్రిన్లు వీటిని శుభ్రం చేయాలని చెప్పని రెండు రెండు వేల రూపాయలు కట్ చేసి కేవలం పదమూడు వేల రూపాయలు మాత్రమే. ఈరోజు ఒక ఇంట్లో ఎంతమంది బిడ్డలున్నా అంతమందికి కూడా పదహైదు వేలు చొప్పున వారి విద్యాభివృద్ధి అభివృద్ధికి, అదేవిధంగా ఆర్థికంగా వాళ్ళు ఇబ్బంది పడకూడదని తల్లిదండ్రులు పేదవాళ్ళు ఈరోజు చంద్రబాబు నాయుడు చెప్పించారు. ఇవన్నీ కంటికి కనపడడం లేదా? కళ్ళుండి గుడ్డివాడుగా చూసుకోవడం మంచిది కాదు. కనీసం రెండు సంవత్సరాలు వ్యవధన్న ఇవ్వకుండా ఆరు నెలలకే తెలుగుదేశం పార్టీ విఫలమైంది సూపర్ సిక్స్ అమలుపరచడంలో, మీరు దిగిపోవాలని చెప్పని సంకలెగరేస్తున్నారంటే వీళ్ళకి అధికార దాహం ఎట్టుందో ఒకసారి తెలుస్తూ ఉంది. మీ నాయకుడు ఈ రాష్ట్ర ప్రజలు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా కేవలం పదకొండు మంది శాసనసభ్యులకే పరిమితం చేసిన, మరి ఈరోజు సుమారు ముప్పై రోజులు శాసనసభ జరిగితే ఒక్క రోజు కూడా ఒక్క రోజు గవర్నర్ ప్రసంగానికి మాత్రం అటెండ్ అయ్యి ఒక్క గంట మాత్రం ఉండేసి బయటకు వచ్చేసారు. ఈ రోజుకి ప్రజా సమస్యల గురించి మీరు అసెంబ్లీకి వెళ్ళి చర్చించకుండా మీ వైసీపీ నాయకులు ఎమ్మెల్యేలు పారిపోయారంటే ఇది ఎవరు తప్పు చేస్తున్నారో ఒకసారి ఆలోచించాలి. పదకొండు మంది ఎమ్మెల్యేలను గెలిపించారు. నెలకు రెండు లక్షల రూపాయలు పైచిలుకు జీతాలు తీసుకుంటున్నారు ఒక్కొక్క శాసనసభ. మరి ఎందుకు శాసనసభకు పోకుండా ఇళ్ల దగ్గర కూర్చొని ఉచితంగా ఎందుకు జీతాలు తీసుకోవాలి? మీ నాయకుడికి మాత్రం తెలియదా? ఆయన పోకపోయినా ప్రతిపక్షాల్లో హోదా లేనిదే నేను రానంటాడు. ప్రతిపక్ష హోదా రాష్ట్ర ప్రజలు ఇవ్వాల మీకు? మరి మిగతా పది మంది ఎమ్మెల్యేలను పంపించి ప్రజా సమస్యల గురించి చర్చించమని చెప్పని, ప్రజా సమస్యల మీద ప్రభుత్వాన్ని నిలదీయమని చెప్పని చెప్పి పంపించుండాలి. కానీ ఎవరిని కూడా శాసనసభకు పంపకుండా ఎంత ఫ్యాసిస్టు ఏ విధంగా అయితే పరిపాలనలో ఫ్యాసిస్ట్ విధానాన్ని అవలంబించాడో ఇప్పుడు ప్రతిపక్ష హోదాలో కూడా అదే విధమైన హోదాను అదే విధమైన పద్ధతిని అవలంబిస్తున్నారు. ప్రజాస్వామ్యానికి ఇది మంచి మంచిది కాదు. ప్రజాస్వామ్యాన్ని అపహాస్య పాలు చేస్తున్నారు వైసీపీ నాయకులు. ఇవన్నీ తెలుసుకోకుండా ఏదో ఉనికిని చాటుకునే దానికి అప్పుడప్పుడు నెల్లూరు నుంచి ఒక విజిటింగ్ ప్రొఫెసర్ లాగా వచ్చేసి ఇక్కడ స్టేట్మెంట్ పోవడం మంచిది కాదు. మరి ఏదో అభియోగాలు చేసేసి వెళ్ళడం మంచిది కాదు. ఏదేమైనా చంద్రబాబు గారి నాయకత్వంలో మేము ప్రజాస్వామ్యబద్ధంగా పార్టీ నిర్ణయాలకు కట్టుబడి మరి ఏదైతే ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను తూచా తప్పకుండా మేము నెరవేరుస్తామని చెప్పి మరి ఒకసారి కూడా తెలియజేస్తాము. అంతేకాకుండా ఈరోజు మన శాసనసభ్యులు డాక్టర్ నెలవల విజయశ్రీ గారి కోరికతో నాబార్డు నిధులు మూడు కోట్ల పద్నాలుగు లక్షల రూపాయలు వివిధ రోడ్లకు మంజూరైనవి. మరి అదేవిధంగా సూళ్లూరుపేటకి, నాయుడుపేట మున్సిపాలిటీలకి మరొక రెండు రెండు కోట్ల చొప్పున మంత్రి గారు పొంగూరు నారాయణ గారు మంజూరు చేశారు. ఇవంతా ఎమ్మెల్యే గారు రోజు ఆయా మంత్రులతోటి అదేవిధంగా ముఖ్యమంత్రి గారిని కలిసి మా నియోజకవర్గం వెనుకబడి ఉంది, రెండు మున్సిపాలిటీలు ఉన్నాయి, మున్సిపాలిటీ ఆర్థికంగా వెనుకబడి ఉన్నాయని చెప్పని చెప్పి ఈరోజు రెండు కోట్ల రూపాయలు ఒక్కొక్క మున్సిపాలిటీకి నాలుగు కోట్ల రూపాయలు తీసుకొచ్చింది. అదేవిధంగా నాబార్డు నిధులు మూడు కోట్ల పద్నాలుగు లక్షల రూపాయలు కష్టపడుతూ ఉంది. మరి ఆడబిడ్డ అయినా ఎమ్మెల్యేగా కొత్తగా ఎన్నుకున్న అసెంబ్లీలో సమస్యలను గురించి గొంతెత్తి జంకు బొంకు లేకుండా మాట్లాడడం మనం అందరం కూడా చూస్తున్నాం.
మరి అది నచ్చడం లేదేమో ఈ వైసీపీ నాయకులతో, వైసీపీ మాజీ శాసనసభ. మరి ఏదేమైనా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో శాసనసభ్యురాలు నడిపిస్తుంది. ఆ వెనక మా బావ పరసారత్నం గారు అయితే, నేనైతే, మా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరం కూడా అభివృద్ధిని అదేవిధంగా సంక్షేమాన్ని రెండు భాగాలుగా తీసుకెళ్తాం. ఇంకొక మరొక విషయం ఏంటంటే, తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఒకటి, నారా చంద్రబాబు నాయుడు గారే మాకు నాయకుడు. ఆయన ఆదేశాలే, ఆయన మాటలే మాకు శిరోధార్యం. అంతేగాని ఇంకొకరు ఇంకొకరు మమ్మల్ని ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు. పార్టీలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని ఎవరు బలపరుస్తారు? ఎన్నికల్లో ఎవరైతే కష్టపడి పనిచేశారో, ఎవరైతే మాతో కూడా నడిచి ఎన్నికల్లో కష్టపడ్డారో వాళ్ళందరికీ పదవులు అయితే మీ మరొకటి అయితే అన్నీ కూడా మేము అండదండలుగా ఉంటాం. ఇక్కడ ఉండే నాయకులందరం కూడా ఏ కార్యకర్తకి అన్యాయం జరిగినా మీరు నిలదీసేదానికి ఎప్పుడు మేము సిద్ధంగా ఉంటాం. ఏ కార్యకర్తకు కూడా తెలుగుదేశం పార్టీ అన్యాయం జరగదు. మనందరికీ మార్గదర్శకం నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఎప్పుడు కార్యకర్తలే నా ఊపిరి, కార్యకర్తల మాటే నా మాట అని చెప్పి చెప్తా ఉంటాడు. ఆయన బాటలో మేమందరం కూడా పయనిస్తాం. ఏ కార్యకర్తకి ఎలాంటి మరి అన్యాయం జరగని అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ.
నమస్కారం. ఈ దఫా చంద్రబాబు నాయుడు గారు గాన ఈ రాష్ట్రానికి గాన ముఖ్యమంత్రి గాన అయ్యి ఉండకపోయి ఉంటే ఈ రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా ఎంతో ఇబ్బందులు పాలైపోయినది. ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. కరెక్ట్ టైంలో ప్రజలు మంచి నిర్ణయం తీసుకున్నారు. దానివల్ల ఈరోజు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ వచ్చారు. ఈరోజు రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్ ఏర్పాటు చేసి ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా డెవలప్ చేయాలి అనేటువంటి విషయాన్ని ఈ మధ్యనే అసెంబ్లీలో మరి అందరికి కూడా వివరించడం కూడా జరిగింది. రెండు వేల నలభై ఏడుకి మన రాష్ట్రం ఒకటి నుంచి మూడు లోపల మరి అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ రావాలన్నటువంటి ధ్యేయంతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈరోజు పనిచేస్తామని చెప్పి నేను తెలియజేస్తూ, అనేక అభివృద్ధి కార్యక్రమాల్ని ఈరోజు చేసేదానికి ఇమీడియట్గా చేయలేకపోవడానికి లాస్ట్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి మరి పది లక్షల కోట్లకు పైగా ఈరోజు అప్పులు పాలు చేశాడు. వాటిని పూడ్చుకోవాలన్నా, అభివృద్ధిలోకి వెళ్ళాలన్నా, సంక్షేమానికి వెళ్ళాలన్నా, లేకపోతే ఈరోజు మీరు చెప్తున్నారే ఆ సిక్స్ మరి ఏవైతే హామీలు ఇచ్చున్నాడో అవన్నీ చేయలేదు అట్లని ఆయన కాబట్టి ఇప్పుడు రెండు మూడు స్టార్ట్ చేశాడు. మిగతాటి కూడా ఈ డిసెంబర్ లోపల అన్నీ కూడా మొత్తం స్టార్ట్ చేస్తాడు. తప్పకుండా హామీలు నిలబెట్టుకుంటాడు, రాష్ట్రాన్ని పురోగతికి తీసుకెళ్తాడు. మన ప్రాంతాన్ని కూడా మన శాసనసభ్యురాలు కూడా మరి మా బామర్ది చెప్పినట్టుగా ఇప్పుడు అనేక మరి అసెంబ్లీలో ప్రతి చిన్న విషయాన్ని కూడా మరి అసెంబ్లీ దృష్టికి తీసుకెళ్తా ఉంది. అసెంబ్లీ ద్వారా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్తా ఉన్నారు. అందువల్ల మన జిల్లా కూడా మరి రాబోయేటువంటి నాలుగున్నర సంవత్సరంలో బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుందని చెప్పి నేను తెలియజేస్తూ, ఏదేమైనప్పటికీ చంద్రబాబు నాయుడు గారి మాటే మాకు శిరోధార్యము, ఆ విషయాన్ని మేము తెలియజేస్తున్నాం. అంటే ఎందుకంటే అన్నీ ఆయన చెప్పాడు, ఇద్దరు పేరుతో రాసుకోండి.